ఏలూరు ఆర్ఆర్పేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు గురువారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈసారి పలువురు ప్రముఖులను బ్రహ్మోత్సవాలకు తీసుకురావడం ప్రత్యేకతను సంతరించుకోనుంది. ఆలయ ప్రాంగణంలో బుధవారం నిర్వహించిన మీడియా భేటీలో చైర్మన్ తోలేటి శ్రీనివాస్ మాట్లాడుతూ
జై శ్రీమన్నారాయణ. ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ
త్వరలో అష్టదళ పాద పద్మసేవను ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు. టీటీడీ ఆధ్వర్యంలో స్వామివారిని శంకుచక్ర వరదహస్తం తయారు చేసే ప్రతిపాదనలు ఆమోద దశలో ఉన్నాయని చెప్పారు. అర్చకులు మారుతి మాట్లాడుతూ గురువారం ఉదయం బ్రహ్మోత్సవం ప్రారంభం సందర్భంగా అంకురార్పణ కార్యక్రమం నలభై ఒకటవ ధ్వజాలను నిలబెట్టడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో ఆలయ ధర్మకర్తలు కిలారపు బుజ్జి, చోడే కిట్టు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్, మా ఈవో గారు, మా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ కూడా హాజరై అంగరంగ వైభవంగా జరిగింది ఆ వై ఊరేగింపు కూడా. అలాగే ఈ బ్రహ్మోత్సవంలో ఇరవై తొమ్మిదో తారీఖు చాగంటి కోటేశ్వర ప్రోగ్రాము సాయంకాలం ఆరు గంటలకు ఉన్నది. అలాగే ముఖ్యంగా ఐదో తారీఖు లక్ష కుంకుమార్చన, ఏడో తారీఖు సుదర్శన హోమం, తొమ్మిదో తారీఖు నవనీతం స్వామివారికి వెన్న అలంకరణ, అలాగే పదమూడో తారీఖు లక్ష్మీ తులసి పూజ, పద్నాలుగో తారీఖు గోదా కళ్యాణం. గోదా ఈ ఈ కార్యక్రమం అన్నీ కూడా మా ట్రస్ట్ బోర్డు సహకారంతో, మా యువక సహకారంతో, మా ముఖ్య అతిథులు మారుతి కిలాంబి గారితో శుభ చాలా అంగరంగ వైభవంగా అలంకరణ కానీ ఏదైనా సరే ఈసారి ఈ సంవత్సరం చాలా బాగా చేయటకు నిశ్చయించుకున్నాము. గుడి చాలా డెవలప్మెంట్ ఈ సంవత్సరం చాలా బాగా చేశాము. అందరూ కూడా భక్తులు ఏం అడిగితే దానికి అందరూ కూడా వెంటనే సహకరించారు.
ఈరోజు ఉదయం కూడా మాట్లాడాను ఆయనతో. చైర్మన్ గారి దగ్గర ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారి దగ్గర ఈ ప్రపోజల్ అంతా కూడా త్వరలోనే చేసేస్తాం. అలాగే పాతిక లక్షల రూపాయలు కలెక్ట్ చేసాం బంగారు పుష్పాలకి. అష్టదళ పాద పద్మ సేవ ప్రవేశపెడతాం త్వరలో, అదో పాతి లక్షల రూపాయలు. చైర్మన్ గారు చెప్పినట్లుగా యాభై లక్షల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేశాం. బయట గార్డెన్ సుందరీకరణ కానివ్వండి, నాలుగు మాడవీధుల్లో మనకి ద్వారాలు కానివ్వండి. కాబట్టి భక్తులందరికీ మనం ఏంటంటే, మీరు చేసే ఈ దాతృత్వం వల్ల, మీరు చేసే ఇచ్చే విరాళాల వల్ల రోజు రోజుకి కూడా అందరూ కూడా భక్తులు ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఏదో విధంగా అభివృద్ధి పనులే సా సాగిస్తూ ఉన్నారన్నారు. దీని అంతా కూడా ప్రధానంగా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మన ఆర్ఆర్పేట ఏలూరు వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునందు వార్షిక త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రతిరోజు నిత్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క ఇరవై రోజు ఇరవై ఒక్క రోజు కూడా నిర్విరామంగా ప్రతిరోజు ఉదయం పదిన్నర గంటలకు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. సాయంత్రం ఆరాధనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఎనిమిదిన్నరకి నిత్య పౌళింపు సేవా కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి సాయంకాలం వరకు జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి భక్తుడు కూడా పాల్గొని శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవ పూజాది కార్యక్రమాల్లో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబడతాయి. కావున ప్రతి భక్తుడు కూడా ప్రతినిత్యం జరిగేటువంటి పూజాది హోమాది కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.